నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Kakinada జిల్లా కోటనందూరు మండలం కాకరపల్లి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి పద్నాలుగవ వార్షికోత్సవం భక్తుల కోలాహలం నడుమ అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. దుర్గమ్మ అమ్మవారికి హోమాలు, పూజలు శాస్త్రోక్తంగా జరిగాయి. అమ్మవారిని దర్శించుకోవడానికి వందలాది మంది భక్తులు తరలివచ్చారు. ఆలయ ధర్మకర్త వాసం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడారు. అమ్మవారి కృపతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
శ్రీ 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 కనకదుర్గమ్మ వారు అమ్మవారు నిర్మితమై ఈ రోజుకి పద్నాలుగు సంవత్సరాలు లోబడి పదమూడు సంవత్సరాలు పునరుద్ధరించుకుని పద్నాలుగు సంవత్సరంలో అమ్మవారిని జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇది పద్నాలుగోగా వార్షికోత్సవంగా పరిగణింపబడింది. కాబట్టి ఇక్కడ అంగరంగ వైభవంగా అమ్మవారికి పంచామృతాలతో అభిషేకములు జరిగి తదుపరి కుంకుమ పూజలు కూడా జరిగినవి. అందరూ భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రులై ఇక అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని జయప్రదం చేసి కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, పిల్లలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా చేసి ఊరి యొక్క ప్రాముఖ్యతను పెంచుకుని ఇలాగే ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతూ అమ్మవారు మనకి అందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్య సిరి సంపదలు ఇచ్చి సకల అష్టైశ్వర్యాలు కలిగించి పిల్లాపాపలతో పాడి పంప పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని ప్రతి సంవత్సరం కూడా ఇంతకంట ఇంకా ఘనంగా చెయ్యాలని భావిస్తూ మేము గ్రామం యొక్క పెద్ద మా కమిటీ చైర్మన్ గారితో మాట్లాడిస్తామని కోరుకుంటాం. మాట్లాడండి.
శ్రీ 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 మన కాకరాపల్లి దుర్గమ్మ వారు జన్మదిన వేడుకలు రంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఉదయాన్నించి నుంచి కూడా మన అమ్మవారికి పంచామృతాలతో అభిషేకాలు, అలాగే అమ్మకి ప్రత్యేకంగా అలంకరణ, అలాగే లలిత సహస్రనామాలతో కుంకుమ పూజలు. మా అమ్మ ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. పద్నాలుగో సంవత్సరంలో మన అమ్మ మళ్ళీ అడుగు పెట్టింది. అలాగే ఇవాళ ఎంతో శుభోదయం. ఇంకేదంటే శ్రావణ శుక్రవారం రాను, మా అమ్మవారి పుట్టినరోజు రాను, ఎంతో ఎంతో ఘనంగా మరి భక్తులందరూ కూడా ఇవాళ రేగుపాల నుంచి కూడా చాలా ఘనంగా అమ్మకి శుభాకాంక్షలు చెబుతూ, అమ్మా నువ్వు ఉన్నావు మమ్మల్ని కాపాడంటూ భక్తులందరూ కూడా ఎడతెరపు లేకుండా ఉదయాన్నించి నుంచి కూడా అమ్మని దర్శించుకుంటున్నారు. అలాగే మేము కూడా అమ్మని అందరూ గ్రామం సంతోషంగా ఉండాలి, మా ఊరి పిల్లలు అందరూ సంతోషంగా ఉండాలి, ఇతర గ్రామం పిల్లలు కూడా సంతోషంగా ఉండాలి, గ్రామ పెద్దలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. మా పా మా గ్రామం పాడి పంటలతో తొలతూగుతూ మరి నిన్నటిదాకా ఒక ఆకలి ఉంది. ఈ మా జ మా భక్తులందరూ కూడా కోరిక కోరుకున్నారు, అమ్మ నువ్వు మా ఆకలి తీర్చాలన్నది. నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకల్లా వాళ్ళు అనుకున్న కోరిక కూడా అమ్మ తీర్చింది. అలాగే మా అమ్మకి ఇంకా బోలంది శుభాకాంక్షలు చెప్పాలి. ఇవాళ మరి భారీ అనుసంతర్పణ కార్యక్రమం కూడా అమ్మవారు పెట్టకూడదు అనుకున్నాం, మళ్ళీ అమ్మవారు ఏదో ఘనంగా చేయించుకుంటున్నారు ఈ పనులన్నీ. మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో మా అమ్మ ఇంతకంటే ఎక్కువగా ప్రతి సంవత్సరం ఇంతకంటే ఎక్కువగా ఇంతకంటే ఎక్కువగా చేయించుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన కాకరాపల్లి గ్రామంలో వెలిసిన మన దుర్గాదేవి వారు జన్మదిన కార్యక్రమం జరుగుతున్నది. ఈ యొక్క దేవస్థానము వెలసి పదమూడు సంవత్సరములు పూర్తి చేసుకుని పద్నాలుగో సంవత్సరంలోకి అడుగుపెడుతున్నాం. గ్రామ పెద్దలైతేనే, గ్రామ కమిటీ వారైతేనే ఈ యొక్క కార్యక్రమములకు ప్రతి ఒక్కరు కూడా సహకరించి, గ్రామ ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. ఈ రోజు శ్రావణ శుక్రవారము మరియు వరలక్ష్మి దేవి వ్రతము ఒకే రోజు మూడు కార్యక్రమములు కలిశాయి. కాబట్టి గ్రామంలో ఉండే భక్తులు కాకుండా వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్తులు ఈ దేవి వారిని దర్శనం చేసుకుని దేవివారి ఆశీస్సులు పొందారు. అదే విధముగా ఈ రోజు భారీ ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుపుతున్నారు. ప్రజలందరూ కూడా ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా ప్రసాదం స్వీకరించి వెళుతున్నారు. ఇంకా ఈ దేవి యొక్క మహాత్మ్యములు ఈ గ్రామంలోనే కాకుండా ఈ నర్సీపట్నం తుని మార్గంలో వెళ్లే వాళ్ళందరూ కూడా ఎవరైనా వాళ్ళ కోరికలు మొక్కుకున్నట్లయితే ఆ కోరికలు కూడా విజయాలు సాధిస్తున్నాయని చాలా మంది చెప్తున్నారు. కాబట్టి ఈ కోటనందూరు మండలంలో ఈ కాకరాపల్లి దుర్గాదేవి యొక్క మహత్యము చాలా ఎక్కువగా ఉన్నదని ప్రజలందరూ కూడా అనుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క తల్లి ఇంకా దినదినాభివృద్ధి చెంది ఇంకా మండలంలోనే కాకుండా కాకరాపల్లి గ్రామంలో కూడా మంచి పేరు వస్తుందని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
పర్వాలేదులే.
ఆలోచించాల్సిన నెమ్మది మాట్లాడుతుంటే.
కాకర కాకరాపల్లి దుర్గమ్మ తల్లి పద్నాలుగో పుట్టినరోజు అండి. చాలా మహిమ తల్లి కళ తల్లి అండి. ఇంకా అనుకున్న కోరికలు అన్ని నెరవేరుతున్నాయండి. తల్లి వచ్చాక చాలా బాగుందండి గుడికి. ఆ ఈ ఊరికి కూడా చాలా బాగుందండి.
ఇంకా మా పిల్లలు అందరం చాలా ఆనందంగా ఉన్నామండి. పాడి పంటలు దుర్గమ్మ తల్లి వచ్చి చాలా బాగుందండి మాకు. ఇది శుక్రవారం రావడం ఇంకా విశేషం అండి. పుట్టినరోజు పద్నాలుగో సంవత్సరం మేము అనుకున్న కోరికలన్నీ నెరవేరుతుందండి దుర్గమ్మ తల్లి. చాలా బాగుందండి. శుక్రవారం శుక్రవారం ప్రతి వారం వస్తామండి ఇక్కడ. ల- లలిత సహస్రనామాలు చదువుతామండి.
చాలా
ఆ, ప్రతి ఒక్కరు అమ్మవారిని దర్శించుకునేలా చూడాలండి.